భారత ప్రజాస్వామ్యంలో ఓటు అత్యంత విలువైనదని, ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని మెదక్ పార్లమెంటు బీజేపీ అభ్యర్థి మాధవనేని రఘునందన్ రావు అన్నారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం బొప్పాపూర్ స్వగ్రామంలో కుటుంబ సభ్యులతో కలిసి రఘునందన్ రావు ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాలు, పట్టణాలలో నివసించే ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకుని పోలింగ్ శాతం పెంచేందుకు కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. భారత రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా మీకు నచ్చిన వ్యక్తికి ఓటు వేసుకునే అవకాశం ఉందన్నారు.
నా వైఫ్, నా అమ్మ నాన్న అందరితో కలిపి వచ్చి ఓటు వేసినాను. భారత ప్రజాస్వామ్యంలో ఓటు అనేది అత్యంత విలువైంది. మిత్రులందరూ కూడా దయచేసి తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల లోపల చూసినప్పుడు ఓటింగ్ శాతం తొంభై, తొంభై రెండు, తొంభై ఏడు వరకు పోతా ఉంది. కాబట్టి పట్టణాల్లో ఉన్నటువంటి విద్యాధికులైనటువంటి మిత్రులు, బాగా ఉద్యోగాలలో సాఫ్ట్వేర్ సైడ్ ఉన్నటువంటి సోదరులందరూ కూడా దయచేసి don't feel it is an holiday. Kindly vote it, save the democracy, save the country. Thank you one and all.